నిందితుడు ఎంపీకి అవినాష్ రెడ్డికి ఎంపీ టికెట్ ఇచ్చినారు. అవినాష్ రెడ్డి దోష నిర్దోష, హత్య చేసినాడా చేయలేదని నిర్ధారణ చేసే అధికారం మీకెవరిచ్చినారు తల్లి? మీకెవరిచ్చినారు అధికారం? ఒక ఆరోపణను ఎదుర్కొంటున్నాడు, ఒక హత్య ఆరోపణను ఎదుర్కొంటున్నాడు అవినాష్ రెడ్డి గారు. మరి అవినాష్ రెడ్డి హత్య చేసినాడా చేయలేదు నిర్ధారణ చేయాల్సినది ఈ సృష్టిలో ఇద్దరే, ఒకరు న్యాయస్థానం, మరొకరు ప్రజాస్థానం. కోర్టు ద్వారా అయినా సరే, ప్రజా కోర్టు ద్వారా అయినా సరే తీర్పు వెలువడుతుంది. ఈరోజు మళ్ళీ చెప్తా ఉన్నాడు రాచమల్లు శివప్రసాద్ రెడ్డి అని శాసనసభ సభ్యుడు proddatur. రేపు అవినాష్ రెడ్డి గారు ఎంపీగా పోటీ చేసినారు. కడప పార్లమెంటరీ స్థానం నుండి 7 నియోజకవర్గాల ప్రజలు కలిసి తీర్పునివ్వబోతా ఉన్నారు. ఈ 7 నియోజకవర్గాలకు సంబంధించినటువంటి దాదాపు 20 లక్షల మంది, 18 లక్షల మంది ప్రజలు ఇచ్చే తీర్పునే రెఫరెండంగా భావిస్తామా? నాకు అభ్యంతరం లేదు. ఎంపీగా అవినాష్ రెడ్డి గారిని గెలిపించినట్టయితే ఆయన ఏ తప్పు చేయలేదని చెప్పి, ఆయన ఓడించినారు అంటే ఆయన తప్పు చేసినాడని ప్రజలు భావించినట్టు, నాకు అభ్యంతరం లేదు. ప్రజా కోర్టులో వచ్చే తీర్పుకైనా మేము సంసిద్ధమే, లేదు న్యాయస్థానంలో జడ్జి గారు, న్యాయమూర్తి గారు ఇచ్చే తీర్పుకైనా మేము సంసిద్ధమే. ఎక్కడ మేము ఓడినా కూడా, ఎక్కడ తీర్పు మాకు వ్యతిరేకంగా వచ్చినా కూడా ఆ తప్పు మేము చేసినామని అంగీకరించేదానికి సంసిద్ధం. మరి అవినాష్ రెడ్డి గారు గెలిచినా, రేపు కోర్టులో అతను తప్పు చేయలేదని తీర్పు వచ్చినా మీరు ముక్కు చెంపలు వేసుకుంటారా? మీ నోటికి బీగం వేసుకుంటారా? నా వ్యక్తిగతంగా అయితే సోదరుడు అవినాష్ రెడ్డి పైన నాకుండే విశ్వాసాన్ని గతంలో వ్యక్తపరిచిన, మరి మరొక్కసారి నొక్కి వక్కానిస్తా ఉన్న షర్మిలమ్మ గారు, వివేకానంద రెడ్డి హత్యలో అవినాష్ రెడ్డికి సంబంధం ఉందని చెప్పి రుజువైతే ప్రజాకోర్టులో కానీ న్యాయస్థానంలో కానీ ఎక్కడ రుజువైనా కూడా రాచమల్లు రాజకీయాల నుంచి నిష్క్రమిస్తాడని చెప్పి మాటిచ్చిన ఆ రోజు, ఇప్పుడు మళ్ళా మాటిస్తా ఉన్నా, ఏ కోర్టులో అయినా సరే అవినాష్ రెడ్డి తప్పు చేసినాడని చెప్పి జడ్జి గారు తీర్పునిస్తే శాశ్వత రాజకీయం నుంచి నిష్క్రమిస్తా. రేపు పార్లమెంటు సభ్యునిగా అవినాష్ రెడ్డిని ప్రజలు ఓడించినా కూడా అది రెఫరెండంగా భావించి నేను గెలిచినా నా పదవికి రాజీనామా చేస్తా. నేను గెలిచినా నా పదవికి రాజీనామా చేసి శాశ్వతంగా రాజకీయాల నుంచి నిష్క్రమిస్తా. అతను తప్పు చేయలేదు, చెయ్యలేదు, చెయ్యలేదు.